The Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానం కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానం కొరకు ప్రార్థన చేద్దామా? పరలోకమందున్న మా ప్రియ తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలనైనా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు తండ్రి. ఈరోజు కీర్తన 4వ అధ్యాయము 3వ భాగాన్ని నైనా మేము ధ్యానం చేయబోతూ ఉండగా మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, కీర్తన 4వ అధ్యాయాన్ని మనము 3 భాగాలుగా విభజించుకుని మరి ధ్యానం చేస్తూ ఉన్నాం. మరి నిన్న మొన్న కూడా మొదటి 2 భాగాలను మనం ధ్యానం చేసాం. మొదటి భాగంలో మరి రాజు అయిన దావీదు చేసిన గొప్ప ప్రార్థన, ఆ ప్రార్థన దేవునికి ఇష్టమైన ప్రార్థన. మరి దేవుడు తనను ఎంతగా హెచ్చింపులోనికి తెచ్చాడు. మరి దేవుడు తనతో మరి ఏ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడో మరి దావీదు దేవునికి ప్రార్థించినటువంటి సందర్భము. రెండవ భాగంలో మరి నాకిచ్చినటువంటి ఈ యొక్క రక్షణ మీకు కూడా ఉంది, మీరు కూడా మీ యొక్క వ్యర్థమైన పనులను, వ్యర్థమైనటువంటి మరి వ్యర్థమైన వాటిని ప్రేమించటం, మరి అబద్ధమైన వాటిని వెతకటం మానేసి సర్వశక్తి కలిగిన దేవునిని నమ్ముకుంటే మీకు రక్షణ కలుగుతుంది. ఆ రక్షణ నేను పొందుకున్నాను, అదే రక్షణ మీకు దేవుడు అనుగ్రహిస్తాడు అని రెండవ భాగంలో మరి భక్తుడు ప్రార్థించి పాడినటువంటి ఈ సంకీర్తనను మనం ధ్యానం చేస్తూ వచ్చాం. మొదటి భాగంలో ఆయన దేవునికి ప్రార్థించిన సందర్భం చూసాం. రెండవ భాగంలో తను ఏ రీతిగా రక్షింపబడ్డాడో, ఈ రోజున దేవునికి అవిధేయులై మరి దేవుని యొక్క సన్నిధికి, దేవుని యొక్క వాక్యానికి, దేవుని యొక్క నామానికి మరి దూరమైపోతున్న వారిని మరి ఇప్పుడైనా దేవుని నమ్ముకుంటే మీకు రక్షణ ఇస్తాడు. ఆ సర్వశక్తి కలిగిన దేవుడు ఆయన సన్నిధి కాంతి మరి మీ మీద ప్రకాశింపచేస్తాడు అని రెండవ భాగంలో భక్తుడు పాడిన సందర్భం. ఇక మూడవ భాగం మనం చూసినట్లయితే 7వ వచనం నుండి, వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. యెహోవా, నెమ్మదితో పండుకొని నిద్రపోయేదను, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపచేయదువు. ఎంత గొప్ప వాగ్దానంతో కూడినటువంటి ప్రార్థన. ప్రియ దేవుని పిల్లలారా, ఈ కీర్తనను మనము సాయంకాలపు ప్రార్థనగా మనం ధ్యానం చేశాం. ఈ కీర్తనకు మరొక పేరేంటంటే ధ్యాన గీతము. ప్రార్థన, సాయంకాలపు ప్రార్థన ధ్యాన గీతముగా ఈ కీర్తనను మనం వర్ణించవచ్చు. ఇక మూడవ భాగములో భక్తుడు పాడుతూ మరి మనకు తెలియచేస్తున్న విషయం ఏంటంటే, మరి ఈ విధంగా రక్షణలోనికి రాకుండా వ్యర్థమైన వాటిని ప్రేమిస్తూ, మరి వ్యర్థమైన వాటి మీద మనసు పెడుతూ, ఈ లోకములో అబద్ధమైన వాటిని వెదగటం మరి చేస్తూ మేము మరి దేవుని నమ్ముకున్న వారి కంటే మేము గొప్పవారిగా మారిపోతున్నాం. మేము గొప్పగా, దేవుడు మాకు ఏ సహాయం చేయకపోయినా మేము గొప్ప స్థితిలోనికి వెళ్ళిపోతున్నాం, మేము అంతకంతకు అభివృద్ధి పొందుతాం అనుకుంటున్నారు. కానీ భక్తుడు అంటున్నాడు కదా, వారి ధాన్య ద్రాక్ష రసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించావు దేవా. మరి ఆ అన్యుల వలనే, ఆ అన్యుల వలె నేను సంతోషించటం లేదు. వారికి అల్పకాలమైన సంతోషము, అల్పకాల భోగములు వారికి కలిగి వారు సంతోషిస్తూ ఉన్నారు. అవి శాశ్వతమైనవని వారు నమ్ముతున్నారు. కానీ నీవు నా హృదయంలో పుట్టించావు చూడు, ఈ సంతోషము వారి ధాన్య ద్రాక్ష రసములు పండి మరి వారు సంతోషించిన నాటి సంతోషము కంటే మరి అధికమైన సంతోషం నాకు ఇచ్చావు. ఎప్పుడు తెలుసా? రక్షణ నాకు అనుగ్రహించావు, మరి నీ నీతిని నాకు అనుగ్రహించావు. మరి నీ నీతికి నేను కట్టుబడి నేను జీవించటం ప్రారంభించాను. మరి నాకు ఇరుకులో ఉన్నప్పుడు విశాలతను దయచేశావు. నాలో ఉన్నటువంటి ప్రతి దానిని నీవు సరిచేశావు దేవా. మరి వారు అన్యులు వ్యర్థంగా మరి నీ నామానికి అవమానం తెచ్చేటువంటి బ్రతుకులో మరి వారు ఆనందిస్తే, నేను నా బ్రతుకును మరి పరిశుద్ధమైనదిగా మార్చుకొని మరి పరిశుద్ధమైనటువంటి మార్గములో, నీతి మార్గములో, న్యాయ మార్గములో, యథార్థమైన మార్గంలో నడుస్తూ ఉన్నాను. అందుకే వారి సంతోషము కంటే నా సంతోషము అధికం చేశావు దేవా, అందుకు నీకు స్తోత్రాలు అని భక్తుడు పాడినటువంటి సందర్భము. ప్రియదేవుని పిల్లరా, అందుకే అంటున్నాడు కదా, ఆయన విశ్వాసము, ఆయన యొక్క నమ్మకత్వము ఎంత బలమైనదో ప్రియదేవుని పిల్లరే మనం చూస్తే, ఈ చివరి వచనములు మనం చూస్తే, యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోయేదను, నాకు ఏ విధమైనటువంటి అలజడి లేదు, నేను నెమ్మదితో పండుకొని నిద్రపోతా, నాకు ఏ విధమైన భయం లేదు. ఒక ప్రక్కేమో కుమారుడైన అబ్షాలోము మరి తనను మరి ఎలాగైనా పట్టి చంపాలని మరి పన్నిన పన్నాగము, ఒక ప్రక్కేమో మరి దుష్టులైనటువంటి వారు, దేవుని భయం లేనటువంటి వారు శపిస్తూ మరి దావీదు భక్తుల్ని మరి గేలి చేస్తున్నటువంటి సందర్భము. ఒక ప్రక్కేమో రాజ్యకాంక్షతో రగిలిపోతున్నటువంటి కుమారుడు, తన సొంత కుమారుడు, మరి ఒక ప్రక్కేమో మరి శత్రువులైనటువంటి వారు. ప్రియదేవుని పిల్లారా, ఇంతటి బలమైన భయంకరమైన పరిస్థితుల్లో కూడా మరి భక్తుడు పాడుతా ఉన్నాడు కదా, నేను నెమ్మదితో పండుకొని నిద్రపోతా, నేను ఒంటరిగా ఉన్నా మరి నీవే నన్ను సురక్షితముగా కాపాడతావు. ప్రియదేవుని పిల్లారా, ఈ నిరీక్షణ మనలో లోపిస్తూ ఉంది. ఈ రోజున తన పిల్లలైన వారికి ఈ నిరీక్షణ లేకుండా పోయింది. ఎందుచేత ఈ నిరీక్షణ కోల్పోయింది ఈనాటి క్రైస్తవ సమాజం? నేటి క్రైస్తవ సమాజం అన్యులకు హేళనగా, అవమానకరంగా మారటానికి గల కారణమేమిటి? దేవుని యొక్క గుణలక్షణాలను మరి క్రైస్తవ సమాజం కలిగి ఉండకపోవడమే. నేటి క్రైస్తవ సమాజము క్రీస్తుకు మరి వ్యతిరేకంగా నడుస్తూ క్రీస్తు న్యాయ విధులను విడిచిపెట్టి క్రీస్తు మార్గములో మరి నడవక మరి పాపులు దుష్టుల చేత మరి వారు సాంగత్యము చేస్తూ దేవుని మార్గాన్ని చెరిపివేస్తున్నారు. నేటి క్రైస్తవ సమాజము మరి అన్యులకు మరి అపార్థం అవటానికి కూడా క్రైస్తవులే కారణము. కాబట్టి క్రైస్తవుడా, రక్షింపబడిన వాడా, రక్షింపబడిన దానా, నీవు నీ జీవితంలో క్రీస్తును కలిగి ఉన్న అన్న ఆ సంకేతము నీలో కనిపిస్తే, నీలో ఈ గుణలక్షణాలు ఏవి కూడా అన్యుడు చేస్తున్న ప్రతి క్రియ నీలో కనపడుతూ ఉంది. దేవుడు దానిని నీ వాక్యము ద్వారా నేను గద్దిస్తూ ఉన్నాడు. అయినప్పటికీ ఆ చెడ్డ లక్షణాలను విడిచిపెట్టకుండా నీవు నీ జీవితాన్ని వ్యర్థపరచుకుంటా ఉన్నావు. నీ జీవితాన్ని వ్యర్థపరచుకోవటమే కాదు, నిజమైన సంతోషాన్ని పోగొట్టుకుంటా ఉన్నావు. మరి దేవుడిచ్చేటువంటి ఆ నీతిని పోగొట్టుకుంటా ఉన్నావు, యథార్థతను పోగొట్టుకుంటా ఉన్నావు. మరి అన్యుడు ఏ రీతిగా అయితే దారి తప్పి తిరుగుతూ ఉన్నాడో అలాగున దేవుని నామానికి అవమానం తెచ్చేదానిగా మారిపోతా ఉన్నావు. వ్యర్థమైన వాటి మీద మనసు పెడతా ఉన్నావు, మరి అబద్ధమైన వాటిని వెతుకుతా ఉన్నావు. కాబట్టి నీ జీవితంలో నీవు సంపాదిస్తున్నటువంటి ధనము మరి ఎంత సంపాదించినా అది మరి చింపిరి గుడ్డలో వేసినటువంటి మరి దానిగా మారిపోతూ ఉంది. కారణం ఏమిటి? మరి ఈ భక్తునికి ఉన్నటువంటి నిరీక్షణ నీలో లేదు. మరి నేను పండుకొని నిద్రపోతాను, మరి నేను ఒంటరిగా ఉండిన నీవే నన్ను సురక్షితంగా కాపాడతావు. ఈ నిరీక్షణ నీలో లేకపోవడానికి గల కారణం ఏమిటి?
భక్తుని కలిగి ఉన్నటువంటి ఆ నిరీక్షణ, ఆ భక్తి, దేవుని పట్ల విశ్వాస్యము, మరి దేవుని పట్ల నీతి కార్యములు, ఇవి నీలో లోపించటం వల్లనే కదూ. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, ఆలోచన చేయండి. ఈ నిరీక్షణ, ఈ భక్తి నీలో లేకపోతే ఎంతకాలము ఈ వ్యర్థమైన జీవితాన్ని జీవిస్తావు? ఎంతకాలము ఈ జీవితం అని నీవు అనుకుంటున్నావు? ఈ జీవితము ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే మరి ఆవిరి వంటిది కదూ. మరి గడ్డి పువ్వు రాలినట్లుగా ఇది రాలిపోయేటువంటి జీవితం. ఈ కొద్దిపాటి జీవితాన్ని నీవు నీకు ఇష్టమైన దానిగా మలుచుకుంటే నీకు ప్రమాదం, దేవునికి ఇష్టమైన దానిగా మలుచుకుంటే నీకు గొప్ప ఆశీర్వాదం. ఏది నీకు కావాలి? ఈ భక్తుడు కలిగి ఉన్నటువంటి నిరీక్షణ నీలో ఉందా? మరి నీవు పండుకొని నిద్రపోయి మరలా లేస్తానన్నటువంటి నిశ్చయత నీకుందా? ఆ నిశ్చయత గనక నీలో లేకపోతే నీలో అనేకమైనటువంటివి మరి నిన్ను ఎత్తుకుపోయేటువంటి మరి తలంపులతో, మరి స్వప్నములతో నిన్ను నీవు కలవరపరుచుకుంటున్నావా? కలవరమును పోగొట్టి నీలో ఉన్నటువంటి ఆ దుష్టత్వమును తీసివేసి నిన్ను పరిపూర్ణమైన తన పిల్లగా, తన బిడ్డగా మార్చుకోవడానికి ఇష్టపడతా ఉన్నాడు సర్వశక్తి కలిగిన దేవుడు. నీలో ఉన్నటువంటి ఆ యొక్క కలవరాన్ని తీసివేసి నిన్ను తన బిడ్డగా, తన సంపూర్ణమైనటువంటి భక్తి విశ్వాసతలోనికి మరి నడిపించేటువంటి గొప్ప నాయకునిగా నిన్ను మార్చడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. కాబట్టి ఏది నీవు సంపాదించుకుంటున్నావు? ఈ రోజున నీ జీవితంలో దేనిని పోగొట్టుకున్నావు? ఇంతకాలము దేవునికి విరోధముగా లేస్తూ వ్యర్థమైన వాటి మీద మనసు పెట్టి దేవుని సమయాన్ని దొంగిలించి మరి దేవునినే మోసం చేసేటువంటి మనసు కలిగి ఉన్నావా? ఈ రోజున దేవుడు నీలో ఉన్న ఈ చెడ్డ గుణలక్షణాలన్నిటిని తీసివేసి తన మార్గములో తన న్యాయ విధులను పాటించేవారిగా తన నీతిని నీకు అనుగ్రహించి యథార్థతను అనుగ్రహించి నేను పరిపూర్ణమైన విశ్వాసిగా తన పిల్లవానిగా మార్చడానికి ఇష్టపడతా ఉన్నాడు. నిన్ను నీవు సమర్పించుకో. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేరాలనంటే, నీవు ఒంటరిగా ఉన్న సురక్షితంగా నీవు ఈ భూలోకంలో జీవించాలి అనంటే ఆయన కృప, ఆయన సన్నిధి తోడుగా ఉండాలి. అలాగున ఆయన కృప, ఆయన సన్నిధి నీకు తోడుగా వచ్చునుగాక. నీలో ఉన్న కలవరము ఈనాటితో పోయి మరి దేవుని యొక్క సన్నిధి కాంతి నీలో, నీ ఇంటిలో ప్రకాశించునుగాక. ఆమెన్. ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవానికి వందనాలనైనా. 4వ కీర్తనలో అయా ఇదిగో తండ్రి, నీ భక్తుడు మరి ప్రార్థించిన రీతి మేము నేర్చుకున్నాం. అలాగుననే నీ సన్నిధి దూరమైపోయి వ్యర్థమైన వాటిని ఆరాధిస్తూ, వ్యర్థమైన వాటిని ప్రేమిస్తూ అయినా నీ నామాన్ని అవమానపరుస్తున్నటువంటి అన్యుల వలె నైనా నీ ఉండక మరి దేవుని నమ్ముకుంటే ఇప్పుడైనా నువ్వు రక్షణ శీఘ్రముగా నీకు అనుగ్రహిస్తానన్న నీ లేఖనములను మేము ధ్యానం చేసాము నాయన.
అలాగనే తండ్రి, మేము ఒంటరిగా ఉండినాను మేము పండుకొని లేస్తామనే నిశ్చయత, ఒంటరిగా ఉన్న సురక్షితంగా ఉంటామనే గొప్ప నిరీక్షణ ఇదిగో తండ్రి మాలో కొంతమందిలో లోపించి ఉందేమో. అట్లాంటి వారునైనా ఈ రోజున నీ సత్యాన్ని నేర్చుకున్నారు, నీ మాటలు విన్నారు నైనా, వారిలో ఆ యొక్క కలవరం ఉందేమో. ఒకవేళ ఒంటరిగా ఉన్నప్పుడు వారిని అనేక భయాలు చుట్టుముడతా ఉన్నాయేమో. వారి ఆత్మల ప్రభావము చేత, దురాత్మల చేత వారు ప్రేరేపింపబడి మరి అనేకమైనటువంటి దుష్ట ఆలోచనలు కలిగి ఉన్నారేమో. దేవా, ఇప్పుడే వారితో మీరు మాట్లాడారు నాయన. వారిలో ఉన్న ఆ యొక్క చెడ్డ తలంపులన్నిటినీ యేసు నామముల దూరపరిచి నాయన, ఇదిగో నీ భక్తుడు ఏ రీతిగా పాడి నిన్ను సంకీర్తన చేశాడో నాయన, మేము నాయన నీతి ప్రవర్తన కలిగిన వారమే నాయన, ఇరుకులో విశాలతను దయచేసేవాడవు నీవేనని, మమ్మలను ఒంటరిగా ఉన్న సురక్షితముగా జీవింపచేసేవాడవు, నివసింపచేసేవాడవు నీవేనని నాయన నీ ప్రజలు గుర్తెరిగి నీ రక్షణ భాగ్యం పొందుకునే భాగ్యం అందరికీ అనుగ్రహించమని. ఇదిగో నీ రక్షణ పొందుకున్న వారు కూడా నాయన ఈ లోకములో వ్యర్థమైన వాటిని అనుసరిస్తూ ఉన్నారు. వాటిని ఇప్పుడే వదిలిపెట్టి నాయన పరిపూర్ణమైన విశ్వాసులుగా మారటానికి సహాయము దయచేసి వారు పొందుకున్న ఆ గొప్ప నమ్మకత్వాన్ని అనేకులకు తెలియచేయటానికి వారిని పాత్రలుగా వాడుకొనమని, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న బిడ్డలందరి మీద మీ ఆత్మను కుమ్మరించమని, మరొక నూతన దయాకిరీటం వారికి అనుగ్రహించినందుకే మీకు స్తోత్రాలు నైనా. ఇదిగో హాస్పిటల్లో బలహీనులుగా ఉన్న వారిని బలపరచండి, మీ ఆత్మ చేత వారిని తాకండి నాయన, స్వస్థపరచండి నాయన. ఇదిగో తండ్రి, ఎందరైతే మోకరించి ప్రార్థిస్తూ ఉన్నారో వారి అవసరతలన్నిటినీ తీర్చమని నాయన, పిలిస్తే పలికే దేవుడవు నీవేనని, సజీవుడవైన దేవుడవు నీవేనని, మాట్లాడే దేవుడవు నీవేనని, మా కొరకు సిలువలో మరణించి తిరిగి లేచిన గొప్ప దేవుడవు, దేవుడు అనబడిన వాడవు నీవేనని నాయన లోకమంతా తెలుసుకునే భాగ్యం అనుగ్రహించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.